జూన్ రెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదు ఆదిలాబాద్ జిల్లాలో బంగారుగూడ అన్నటువంటి ఒక ప్రాంతంలో జరిగినటువంటి ఒక సంఘటన ఏమిటంటే, ఒక అతను కొత్తగా ఇల్లు కడుతున్నాడు కొత్తగా ఇల్లు కడుతున్నాడు. అయితే అతని భార్య ఆరో నెల గర్భంతో ఉంది. ఎవరో దౌర్భాగ్యుడు చెప్పాడు, ఏమని? ఇల్లు కట్టేటప్పుడు భార్య గర్భంతో ఉండకూడదు అని చెప్పారు. దాంతో ఆ మూర్ఖుడు ఏం చేశాడు? గర్భం పోవడానికి మాత్రలు మింగించాడు. గర్భంతో పాటు భార్య కూడా చనిపోయింది. టీవీ నైన్ న్యూస్ చేశారు. జూన్ రెండవ తేదీ ప్రాణం తీసిన మూఢనమ్మకం అనే టైటిల్తో పెట్టారు, న్యూస్ పేపర్కి వేశారు. అంతటి మూఢనమ్మకాలలో తచ్చాడుతున్నారు ప్రజలు. ఎవరు చెప్పారు ఇల్లు కట్టుకునేప్పుడు భార్య గర్భంతో ఉండకూడదని? ఎవరు చెప్పారు? మరి అతన్ని అడిగితే నీకు ఎవరు చెప్పారంటే ఎవరో చెప్పారు. అంటే ఎవరు పడితే వాళ్ళు చెప్తే నమ్మేస్తావా? దానికంటూ ఒక ప్రమాణం అవసరం లేదా? సృష్టికర్త యొక్క దలీలు అవసరం లేదా? ప్రవక్త చెప్పినటువంటి మార్గం అవసరం లేదా? అంటే దారిని పోయే దానయ్య చెప్పే ప్రతి మాటను తీసుకుంటావా? ఆలోచించాలి. ఈరోజు మంచిది కాదు అని చెప్పడానికి ఇతనెవరు? రేపు బాగుంది అని చెప్పడానికి ఇతనెవరు? భూమి ఆకాశాలను పుట్టించిన వాడు ఇతనా? ఈ మాట ఎవరు చెప్పాలి? ఎవడైతే భూమి ఆకాశాలను తయారు చేశాడో, కాలాన్ని కాలచక్రాన్ని నడుపుతున్నాడో ఆయన చెప్పాలి ఈరోజు చెడ్డది అని. ఆయన చెప్పట్లేదు, వీళ్ళకి ఏమాత్రం సంబంధం లేదు, వీళ్ళు చెప్తున్నారు. నిజంగా వీళ్ళ దగ్గర అంత జ్ఞానమే గనక ఉంటే, వీళ్ళ దగ్గర అంత జ్ఞానం ఉంటే గనక, అంత వివేకం ఉంటే, ఈ భూమండలంలో ఎన్నో చోట్ల గుప్త నిధులు ఉన్నాయి. అవి ఎక్కడున్నాయో బాగా కనుక్కొని తీసుకెళ్లిపోయి కోటీశ్వర్లు అవ్వచ్చు. ఎన్ని మూఢనమ్మకాలంటే సోదరులారా, సూర్యగ్రహణం చంద్రగ్రహణం రోజున ఆడబిడ్డల్ని బలిచ్చే వాళ్ళు ఎంతమంది, కడుపుతో ఉన్న భార్యలను బలిచ్చే వాళ్ళు ఎంతమంది, ముసలి వాళ్ళను బలిచ్చే వాళ్ళు ఎంతమంది. సూర్యగ్రహణం చంద్రగ్రహణం రోజున పొద్దున్నే తెల్లవారితే పేపర్ తిరిగేయండి, ఎన్ని దారుణాలు చూడాల్సి వస్తుందో. అంతటి మూఢనమ్మకాలు మన దేశంలో తచ్చాడుతున్నాయి సోదరులారా. కావున గ్రంథ జ్ఞానం కలిగిన ఏ ముస్లిం కూడా ఈ మూఢనమ్మకాలను నమ్మకూడదు. నమ్మాడంటే గనక అతను ముమ్మాటికి షిర్కుకు పాల్పడినట్టే సోదరులారా. కావున ఏదైనా నువ్వు ఒక పని చేయాలనుకున్నప్పుడు, ఏదైనా ఒక కార్యం చేయాలనుకున్నప్పుడు, అంటే నువ్వు కొత్తగా ఇల్లు కట్టుకోవాలన్నా, నువ్వు పెళ్లి చేయాలన్నా, అలాగే బిడ్డ పుట్టినప్పుడు అకీకా చేయాలన్నా, ఏం చెయ్యాలన్నా నువ్వు చూడాల్సింది ముహూర్తాలు, వాస్తులు, క్యాలెండర్లో యమగండము, రావుకాలం ఇది కాదు.
అల్లా మీద నువ్వు భరోసా పెట్టాలి. అల్లా తాలా సూర్య ఆలిమ్రాన్ నూట యాభై తొమ్మిదవ ఆయతులో ఏమంటున్నాడు? ఏదైనా పని గురించి నువ్వు తుది నిర్ణయానికి వచ్చినప్పుడు అల్లాహ్పై భారం మోపు, నిశ్చయంగా అల్లాహ్ తనను నమ్ముకున్న వారిని ప్రేమిస్తాడు. ఏం చేయాలి? నువ్వు ఇల్లు కట్టాలి, నువ్వు పెళ్లి చేసుకోవాలి, ఏదైనా కొత్త కార్యం మొదలెట్టాలి. నువ్వు చూడాల్సిన ముహూర్తాలు కాదు, నువ్వు చూడాల్సిన వాస్తులు కాదు, బిస్మిల్లా అని అల్లా పేరుతో స్టార్ట్ చేసి అల్లా మీద భారం వేయాలి. ఇలాంటి విశ్వాసులు అంటే అల్లాకి ఇష్టం. పంచాంగాలు చూసేవాళ్ళు, వాస్తులు చూసేవాళ్ళు, ముహూర్తాలు చూసేవాళ్ళు, యమగండం రావుకాలం చూసి పనులు మొదలు పెట్టే వాళ్ళంటే అల్లాకి ఇష్టం లేదు. అల్లాను నమ్ముకొని ఏ టైంలో నదిగో, ఏ రోజు నదిగో, ఏ వారమన్నా చేయి, ఏమి ఇబ్బంది లేదు. ఎందుకు? నిన్ను పుట్టించింది అల్లాయే, కాలాన్ని కాల చక్రాన్ని తిప్పేది అల్లాయే, మేలు కీడు అన్ని అల్లా చేతిలో ఉన్నాయి. కావున సోదరులారా, ఏదైనా పని చేసేటప్పుడు దైవాన్ని నమ్ముకోవాలి తప్ప మనిషి రాసిన రాతలను కాదు నమ్మాల్సింది.